నూజివీడు మండలంలోని లైన్ తాండా గ్రామంలో గురువారం ఆది కర్మయోగి పథకం అమలుకు గ్రామ సభ నిర్వహించారు. ఇక MPDO Chenna Raghavendranath, Tahsildar Badru, మండల టీడీపీ అధ్యక్షులు Yanamadala Vasu, సీనియర్ నాయకులు మాసునూరు రాజులు మాట్లాడుతూ కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో గిరిజన తండాల అభివృద్ధికి, మౌలిక వసతుల కల్పనకు భారీగా నిధులు కేటాయించి ప్రణాళికలు రూపొందించినట్లు చెప్పారు. ఆది కర్మయోగి పథకం గిరిజన తాండాలకు గొప్ప వరంలా పరిణమించిందని అన్నారు.
ఇక్కడ మనం ఎంతో మందిని చూసుంటాం, కానీ ఇక్కడ మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతో మంది అధికారులు పరిష్కరిద్దామని మన మంత్రి గారు కొలుసు పార్థసారథి గారు వీళ్ళిద్దరి సూచనలతో అలాంటే ఆమె కూడా ఇక్కడ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ పథకానైనా ప్రవేశపెడితే దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఆమె యొక్క సహాయ సహకారాలు కూడా పూర్తిగా ఉన్నాయి ఈ కూటమి ప్రభుత్వం తరపు నుంచి.
ఒక గిరిజనులు ఉండే రాష్ట్రంలో, మిజోరాం రాష్ట్రంలో 2 సంవత్సరాలు ఉండి వచ్చాను. ఆ రాష్ట్రంలో గిరిజనులు చేసే ఉత్పత్తులు చూస్తే ఎప్పుడు కూడా నేను అక్కడికి వెళ్ళినప్పుడు అలా కొనుక్కొచ్చుకుంటాను. టోపీ అని అయ్యని అని ఎదురు కర్రలతో వాళ్ళు చేసే చూస్తే మనం కొనుక్కురావాలనిపిస్తూ ఉంటుంది. నేను అలాంటి ఎన్నో కొనుక్కొచ్చి మా ఇంటికాడ పెట్టుకున్నా. టోపీ అని కానీ, వాళ్ళు ఎదురు కర్రలతో మంచాలు అల్లుతాం కానీ, బొట్టలు అల్లుతాం కానీ, అలాంటివన్నీ. అలాగే అలా చూసి అలాగే అంటే ఆదివాసీలు అలా ఎలా ఉంటున్నారో మన గిరిజనులు కూడా అంత అభివృద్ధి చెందాలి.
సంకల్పం. ప్రతి ఒక్కరికి ఇల్లు ఇవ్వాలనేది ప్రభుత్వ సంకల్పం. అదేవిధంగా మీకు డ్రైనేజ్ అడిగారు ఆ రోజు అక్కడ పోతా ఉంటే, నాకు ఇంటికాడ నుంచి వచ్చినప్పుడు మొత్తం ఊరంతా డ్రైనేజ్ అడిగారు. ఊరందరికీ డ్రైనేజ్ చేశారా నైనా? శానిటేషన్ ఊరందరికీ చెప్పు, ఊరందరికీ డ్రైనేజ్ పెట్టావు, క్లియర్. ఇంటింటికి నీళ్ళు వస్తాయి, మినరల్ వాటర్ కాదు, క్లియర్, సురక్షితమైనటువంటి నీళ్ళు. అదేవిధంగా ప్రతికి మీకు విద్యుత్ కోసము ఆల్రెడీ ఒక సబ్స్టేషన్ పెడుతున్నారు, సబ్స్టేషన్కి రికమెండ్ చేశారు. మీకు మహిళలు, అమ్మ ఒక్క నిమిషం వినండి, అంటే గ్రామ సభలో హైలైట్స్ చెప్పాలి మీకు. మీకు మహిళలు ప్రతి కుటుంబం నుంచి ఒక ఆర్థిక పారిశ్రామికవేత్త రావాలనేది రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన మంత్రి కొలుసు పార్థసారథి గారి సంకల్పం. ప్రతి ఇంటి నుంచి ఒక పారిశ్రామికవేత్త రావాలనేది. ఆ దిశగా కూడా డిఆర్డిఏ వాళ్ళతో, వెలుగు వాళ్ళతో కూడి ఒక ప్రణాళికను రెడీ చేసాం. బ్యాంకర్స్ కూడా దాన్ని సిద్ధపడుతున్నారు. అదేవిధంగా మీకు ఎడ్యుకేషన్ కోసము సమగ్ర శిక్ష అభియాన్లో స్కూల్ పెట్టాలనేది నిర్ణయించారు. ఆల్రెడీ మీ నాయకులు నాగు గారు వాళ్ళందరూ కలిసి ఎవరిని కలిశారు?
మినిస్టరు నారా లోకేష్ గారిని కలిశారు. కలిసి రిప్రజెంటేషన్ కూడా ఇచ్చి వచ్చారు. దానికి కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాం. ప్రభుత్వం అంటే ఎవరికి? నరేంద్ర మోడీ గారి దృష్టికి చంద్రబాబు నాయుడు గారి ద్వారా తీసుకెళ్తున్నాం.
దీని యొక్క పూర్వపరాలు రికార్డు దాగలుగా ఇంకా డీప్గా వెళ్ళి పరిశీలించిన తర్వాత దీని గురించి అనౌన్స్ చేస్తాం. అయితే ఇప్పటికి ఈ గ్రామం జాయింట్ సర్వే అంటున్నారు. జాయింట్ సర్వే కాదు, గ్రామం మొత్తం రీసర్వే చేస్తున్నాం. రీసర్వే చేసేటప్పుడు మీరందరూ కూడా పాల్గొనవచ్చు. అందుకనే ఈ ఫేజ్ 3లో మొట్టమొదటగా 4 గ్రామాలను ఎంచుకోవడం జరిగింది మినిస్టర్ గారి ఆదేశానుసారం. అవి ఏ గ్రామాలంటే మనకి మిర్జాపురం, ఇక్కడ వెంకటాయపాలెం, సుంకొల్లు, సిద్ధార్థ నగర్ అంటే నర్సుపేట. ఈ ఫారెస్ట్ ల్యాండ్కి నియరెస్ట్గా ఉన్న ఫారెస్ట్ ల్యాండ్ ఇంక్లూడ్ ఉన్న విలేజెస్ని ముందుకు పెట్టాం. ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉన్న విలేజెస్నే పెట్టాం. ఈ సమస్యని పరిష్కరిస్తాం. ఈ సమస్యను పరిష్కరించి సభాముఖంగా మీ అందరి ముందు తెలియజేస్తాను. ఇది ఒక రైతు పేరు కూడా ఎల్సీ ల్యాండ్ అని కూడా నమోదై ఉంది. ఆ రైతుకు అంత ఉండటానికి అవకాశం లేదు. నాకు పర్యావరణాలు పరిశీలించిన తర్వాత ఇది పట్టా ల్యాండ్గానే ఉందండి. ఈ పట్టా ల్యాండ్ని కూడా ఎలా ఓవర్కమ్ చేద్దాం, ఫారెస్ట్ ల్యాండ్ నుంచి మనం ఎలా తీసుకుందాం అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం. తర్వాత రాజా గారు, సర్పంచ్ గారు చెప్పిందంటే ఆర్ఓఎఫ్ఆర్ పట్టాల గురించి. ఇంకా ఆర్ఓ పట్టాలు డిస్ట్రిబ్యూట్ చేయాల్సింది ఉందని చెప్పారు. ఫేసర్ మేనర్లో ఇవ్వడం జరిగింది 2 ఫేసులుగా. ఇంకా మూడోసారి కూడా ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చిన తర్వాత వాటన్నిటినీ సర్వే చేసి, ఇది సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్లో కూడా ఉంది కాబట్టి పరిశీలించి ఇస్తాము. అలాగని చెప్పేసి మీరు ఏదో ఇస్తారని చెప్పేసి నిజమైన ఫారెస్ట్ని నరుక్కుంటూ వెళ్ళకూడదు. ఫారెస్ట్ అనేది జాతీయ సంపద, మన అందరి సంపద. ముఖ్యంగా ఫారెస్ట్ ఉపయోగపడేది దగ్గరలో ఉన్న వాళ్ళు మీకు, మన అందరికీ జాతీయ సంపద కాబట్టి దీన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది.